ఎన్ని ప్రమాదాలు! నువ్వు రోడ్డుకి ఇంటికి వస్తావో రాదో తెలియదు, ప్రయాణం చేస్తే ఉంటావో ఉండవో తెలియదు, నువ్వు పండుకున్న తర్వాత తెల్లవారికి లేస్తావో లేవో తెలియదు. చిన్న లైఫ్ టైం, చాలా చిన్న జీవితం ఇది. ఈ చిన్న జీవితం మీద ఎన్నో భూమి మీద ఆశలు పెట్టుకుని బ్రతుకుతుంటావు. ఇల్లు కట్టాలని, పెళ్ళిళ్ళు చేయాలని, కానీ ఉద్యోగాలు రావాలని, గొప్పవాళ్ళుగా చూడాలని, మళ్ళా డబ్బు సంపాదించాలని, ఎక్కడికో వెళ్ళి సెటిల్ అవ్వాలని, ఇన్ని ఆలోచనలతో ఉంటున్న నీవు ఏ క్షణం నువ్వేమైపోతావో నీకు తెలీదు. నమ్ముకో దేవుణ్ణి.
ప్రభువైన యేసునే నమ్మితే వెళతావు పరదేశు సుఖముగా. నువ్వు పాపిగా మరణిస్తే వెళుతుంది అగ్నికి ఆత్మిగా. పుట్టాక చూసావు ఈ లోకమే, మరణించాక చూస్తావు ఆ లోకమే. వెళ్ళాలి ఒక రోజు ఆ లోకమే, ఇవ్వాలి ఈ బ్రతుకు తన కోసమే, బ్రతకాలి క్రీస్తని చావైతే లాభమే.